సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ టికెట్స్ రేట్స్ దాదాపు తక్కువనే ఉన్నాయి. కలెక్షన్స్ కూడా భారీగా వచ్చేస్తున్నాయి. ఈ సినిమా ఈ సంక్రాంతి విన్నర్. సో వెంకటేష్ గారి కెరీర్లో ఈ సినిమా వంద కోట్ల క్లబ్లో చేరింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రికార్డులే ఉన్నాయి. అలాగే డే వన్ నుంచి డే సిక్స్ వరకు అన్ని రికార్డ్సే, అన్ని రికార్డ్స్ లేచిపోయాయి. బట్ కానీ కలెక్షన్ తక్కువ ఉన్నాయి. ఎందుకంటే టికెట్ రేట్స్ ప్రైస్. సో ఆ ప్రైస్ తక్కువ ఉండడంతో ఈ సినిమాకు చాలా వరకు అయితే బుకింగ్స్లో కానీ బాక్స్ ఆఫీస్ కానీ తక్కువ అమౌంట్ వచ్చేసింది. టికెట్ రేట్స్ బాయ్ మనకు దాదాపుగా భారీగా ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఈ మూవీ కూడా పుష్పలాగానే మంచి కలెక్షన్ వచ్చేది. సో బుక్ my షోలో కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ఇప్పటికే అమెరికాలో కూడా చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ మిలియన్స్ వచ్చి గ్రాస్ వచ్చేసింది. ఇంకా ఇంకా బుక్ my షోలో టూ పాయింట్ వన్ మిలియన్స్ అయితే టికెట్ బుక్ చేస్తున్నారు. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తుంది భయ్యా. విక్టరీ వెంకటేష్ కెరియర్లో ఈ సినిమా అదొక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పాల్సిందే. సో ఎనీవే, మీరు సంక్రాంతికి వస్తున్న సినిమా గురించి మూడు వందల కోట్లు కొడుతున్నా లేదో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి.